దత్త నేను మీ సాయి దత్తానంద యంత్ర మంత్ర రుద్రాక్ష వాస్తు నవరత్న మూలిక శాస్త్రజ్ఞ మన వచ్చేసి ఈ నవరత్నాల మీద మంత్రశాస్త్రం మీద యంత్రశాస్త్రం మీద వాస్తు శాస్త్రం మీద జ్యోతిష్యం మీద ఇవన్నిటి మీద నేను నలభై రెండు సంవత్సరాలుగా అన్వేషిస్తూ సైన్ దాన్ని రీసెర్చ్ చేస్తూ ఉన్నదాన్నే రీసెర్చ్ చేయడం కానీ మనం ఏమి సెర్చ్ మనం ఉన్నది ఏమి సర్చింగ్ ఏం చేయలేం అన్ని రీసెర్చ్లే మనం చేసేది అయితే నేను చేసిన రీసెర్చ్ ప్రకారం ఏదైతే అన్వషిస్తున్నాను ఈ జ్యోతిష్యం మీద మంత్రశాస్త్రం మీద యంత్రశాస్త్రం మీద జ్యోతిష్యం మీద ఏ విధంగా చేసింది అంటే జ్యోతిష్యం అనేది ఉన్నది కాకపోతే ఏ విధంగా ఉన్నది ఒకటే తల్లికి ఇద్దరు పిల్లలు పుడతారు ఇద్దరు మగపిల్లలే ప్లేస్ ఆఫ్ బర్త్ అదే టైం అదే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు తేడల నుంచి గర్భ గర్భం నుంచి బయటకు వస్తారు సిగరీన్ వాళ్ళకైతే ఒకటిసారి తీస్తారు వన్ తీసినాక వండు తీస్తూనే ఉంటారు అయితే దీంట్లో మరి ఇద్దరు పుట్టిరవడమో డాక్టర్ అవుతాడు ఈ విదేశాలలో ఉంటాడు ఓడమో ఫ్రెండ్స్ ఏం పడి తిరుగుకుంటూ హోటళ్లలో కూర్చొని సాయంత్రం మీద పుచ్చుకొని తల్లిదండ్రులు బాధ పెట్టుకుంటూ ఇంట్లో ఉంటాడు మరి జాతకాలు వేరు వేరు అయిపోయినాయి కదా అందుకని చెప్పేసి జ్యోతిష్యం వచ్చినడానికి హస్త సాముద్రిక రావాలి ఫేస్ రీడింగ్ రావాలి దాన్ని బట్టి వీడు వచ్చిండు నేను కుజదోషం లేదని వచ్చింది ఇంట్లో మరి చేతిలో కుజదోషం ఉన్నది అంటే వీళ్ళు చెప్పేది సిజరిన్ ఉన్నది సిజరీన్ ప్రకారం ఏంటంటే వాడు ఇంకా ఒక అర గంటకు లేటు పుట్టేది ఉంది అది ముందే సిజరిన్ ద్వారా తీసేసాడు అనేది మనం తెలుసుకొని అటు ఇటు చూసి ఆ హస్త సాముద్రిక ఏదైతుందో అస్త సాముద్రికలలో అయితే ఏదైతే జాతకం నీకు వచ్చిందో అది సెట్ చేయాలి సెట్ చేసి అయ్యా నీ కుజదోషం ఉన్నది నీ జాతకంలో మాత్రం లేదని వస్తుంది నీ రేఖలలో మాత్రము కుజదోషం వస్తుంది ఏంటంటే ఈ రేఖలల్లో ఈ రెండు రేఖలు ఉంటాయి ఇక్కడ ఈ రెండు రేఖలల్లో ఈ రేఖలు అంటుకోకుండా విడిపోయి ఉంటే కుజదోషం అది చూసుకోండి ఈ రేఖలు ఈ రెండు రేఖలు ఇక్కడ అంటుకొని ఉండాలి ఇది ఈ వేలు ఈ వేలు మధ్యన ఇక్కడ రెండు రేఖలు అంటుకొని ఉండాలి ఈ రెండు రేఖలు అంటుకోకుంటే కుజదోషం విడిపోయి ఉంటాయి అయితే ఇది చూసుకొని మనం దోషం లేదు అని వాళ్ళు వచ్చింది అనుకో ఎవరిది వాళ్ళు ఇచ్చిన టైము జాతకంలో మనం అప్పుడు కంప్యూటర్లో చూస్తే లేదని వచ్చింది మరి ఇంత చేతిలో కుజ ఉంది అందుకని పది నిమిషాలు అటు పది నిమిషాలు ఇరవై నిమిషాలు అటు ఇటు చూడాలి ఎందుకంటే ఒక ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు నాలుగు పాదాలకు నాలుగు ఒక్కొక్క పాదానికి నాలుగు గంటలు వేవది పన్నెండు గంటలు తేడా ఉంటాడు నాలుగు నెల పదహారు గంటలు అందుకని నక్షత్రం చేంజ్ అయిపోతుంది అప్పుడు పాదం చేంజ్ అవుతుంది అంతర్దేశ చేంజ్ అవుతాయి కాబట్టి అవన్నీ అవసరం లేదు చేతిరేఖలను బట్టి జ్యోతిష్యం చూడవచ్చు మనిషి జాతకాలు రాయచ్చు పర్ఫెక్ట్గా లేకుంటే నేను చెప్తున్నా కౌల పిల్లల పరిస్థితి అట్టుంటుంది అందుకని నువ్వు వాళ్ళు తెచ్చింది టైం తీసుకొని ఆ ప్రకారంగా కంప్యూటర్లో సెట్ చేసేసి దాని దాన్ని ప్రింటౌట్ తీసేసి ఆమె నువ్వు ఈ పూజ చేసుకో ఆ పూజ చేసుకో నీకు దోషం ఉంది నాగదోషం ఉంది పితృదోషం ఉంది అని డబ్బులు ఖర్చు పెట్టి పిచ్చేయడము తప్పు ఎప్పుడైనా సరే మనము జా జ్యోతిష్యం వచ్చిన వాళ్ళకు అసమతికర రావడము కంపల్సరీ ఫేస్ రీడింగ్ తెలుసుకోవాలి వాళ్ళు వచ్చిన పరిస్థితి తెలుసుకోవాలి వాళ్ళు ఏ విధంగా వాళ్ళ జీవితం నడుస్తుంది వాళ్ళ జీవిత సమస్య ఏంది తెలుసుకోవాలి రాగానే కంప్యూటర్ కొట్టి అది చూసేసి నువ్వు ఏ పూజ ఇది చేసేసేపు అని చెప్పేస్తే అది కాని పని తప్పు వాళ్ళు వచ్చేది మన దగ్గరికి బాధలతోటి కాబట్టి దీంట్లో గురువులు అనేటోడు తెలుసుకోవాలి దీంట్లో నాలుగైదు రకాల గురువులు ఉంటారు పబ్లిక్ తెలుసుకోవాలి ఏంటంటే బోధ గురువు అంటే బోధించేటోళ్ళే గురువులు అంటే ఇప్పుడు చాగింట కోటేశ్వరరావు గారు ఉన్నారు ఆయన ఏంటంటే ఆయన చెప్తుంటే ఇలా సరస్వతి నాలుగే మీద తాండవిస్తుంటుంది వాళ్ళు ఏంటంటే కారణం తేనువులు వాళ్ళు చెప్పేది ఏంటంటే మన జీవితానికి ఏదైతే మంచి మార్గం ఉన్నదో రాముడు సీత ఏమి ఏకపత్రి పెడతాడు నలుగురిని పెట్టుకోలే నలుగురు ముండలం పెట్టుకొని తిరగలేదు భార్యతోటే ఉండు భార్యతోటే సాహసం చేయి భార్యనే ప్రేమించు అని చూపించిండు ఆయన నిదర్శనం అందుకని ఆ రాముని యొక్క చరిత్ర చెప్తారు దాని గురించి ఆ రాముని యొక్క సద్గుణాలు సీత యొక్క పతి సేవ అనేది తెలియజేస్తుంది అటువంటి బోధించేవాళ్ళు బోధగురువులు మళ్ళీ వచ్చేసి దీంట్లో బాధ గురువులు కూడా ఉంటారు బాధ గురువులు ఈ టెలివిజన్లలో యూట్యూబ్లలో వీటిలలో వీటిలల్లో అడ్వర్టైజ్మెంట్ పెట్టుకుంటూ ఆయన ఇరవై మంది పరివారాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఎంప్లాయీస్ను వాళ్ళకు రెండు లక్షలు కట్టుకుంటూ జనాలను ముంచుకుంటూ నాలుగు కార్లు మెయింటైన్ రెండు బిల్డింగ్లు కా కిరాయిలు లక్ష లక్షల రూపాయలు కట్టుకుంటూ ఇవన్నీ జనాలల్లో దండుకొని వాళ్ళకందరు మెయింటైన్ చేయాలి ఇది బాధ గురువులు వచ్చినందుకు ఆ పూజ పూజ అని చెప్తుంటారు అయితే అటువంటి ప్లేస్లకో మీరు ఇటువంటి జాతకాలకు పోయేటప్పుడు మంత్రతంత్ర శాస్త్ర వాళ్ళ దగ్గరకు పోయేటప్పుడు పది మందికి తెలుసుకోవాలి నా దగ్గర ఇంతమందికి బాగా ఆడింది ఎవడన బాగు బాగుపడ్డాన్ని నీకు ఇద్దరు రిఫరెన్స్ ఇస్తేనే వెళ్ళాలి అటువంటి దగ్గర నువ్వు ధనామని వెళ్ళేసి వేలు కట్టేసేసి మనకు అక్కడ మంచిగాలి నాకు కూడా మోసం ఆయన ఏదో టీవీలో వచ్చిండనుకో ఈయన కూడా పోతాడు సాక్ష్యం నాకు కూడా జరిగిందండి నేను కూడా చాలా అమ్మా నేను మామూలుగా కూల్ చేసి నా మామూలుగా రైతును నా దగ్గర కూడా ముప్పై వేలు తిని గురువుగారు ఈ విధంగా చేసి నన్ను మోసకాడు అని చెప్పడం అవసరమా నువ్వు తెలుసుకుని పోతావు పైసలు ఎందుకు నీకు బాధపడతావు పైసలు తీసుకుంటాడు దేవుడు నీకు ఏమైతే రిక్వైర్మెంట్ ఉందో దాని పైసలు తీసుకొని ఇచ్చేటోడు గురువు నీకు లేవు నా దగ్గర పైసలు లేవు అని కాలువారు దాపినప్పుడు ఇప్పే గురించి తెలుసుకొని వచ్చి నా దగ్గర పైసలు లేవు అదే మలరాపు మళ్ళీ పైసలు దూరాకునేవాడు వాడు గురువు వాడు నువ్వు లేవు దానికి తగ్గట్టు ఇంకేదైనా ఐటమ్ ఇచ్చి పంపించాలి ఇది చేసుకో ఇది చేసుకో ఫలితాన్ని రాకుండా ఇరవై రోజులైనా కానీ నువ్వు దాని గురించి వేరే ఆలోచన చేస్తాం అనాలి వాడు గురువు ఇట్లా గురువుల ఋషులు కూడా ఉంటారు ఎట్లా కృషించి కృషించి కష్టించి మీన పడి వాడు ఒక గుట్ట మీద ఉన్న రాయి గిట్ట కింద పడి కింద పడి పడి ఒక పడి అది గుండ్ర కొట్టుకొని కొట్టుకొని గుండ్రగా లింగం తయారయ్యి మళ్ళా లింగాన్ని ఓడ తీసుకపోయి మీద ప్రతిష్టాపన చేసి పూజలు చేస్తుంటారు అట్లా తయారైన గురువు ఉండాలి ఆడే ఋషి నేను అట్లా వచ్చిన కృషించి కృషించి వచ్చిన ఋషి నేను నేను పెద్ద గురువును అని చెప్పలేను కాబట్టి ఇవాళ శీర్షిక ఏంటంటే మనకు శరీరం ఆరోగ్యమే మహాభాగ్యం ధనం మూలం విధం ఈ రెండింటి మీద నేను అన్వేషణ నిత్య జీవితంలో ఆరోగ్యంగా ఉన్నోడే మనకు ఈ ఒకటి చెప్పిస్తారు నువ్వు మూలకొచ్చి ఆరోగ్యం వచ్చి పక్షపాతం వచ్చి దగ్గర ముదురుకుంటే నిన్ను తీసుకొచ్చి లీడర్గా నిలబెడతారా నిన్ను సినిమాల తీసుకుంటారా లేకుంటే నిన్ను ఒక పెద్ద డ్యూటీలలో తీసుకుంటారా తీసుకోరు అన్ఫిట్ ఫిట్ ఎక్కడ పోయినా అటు ఫిట్టే నువ్వు ఒక యాత్ర పోతుంటే ఒక గ్రూప్ తయారై నీ ఫ్రెండ్స్ అంతా వెళ్తుంటే నేను తీసుకపోరు అనిఫిట్ బాధపడుతుంటారు బెడ్ల పక్షవాతం కూడా అలాంటిదే ఈ పక్షవాత రోగం అనేది ఏంది పక్షము అంటే ఒక సైడు ఒక పక్షం ఒక సైడు వచ్చేది పక్షవాతం ఈ పక్షవాతం దేంతో వస్తుంది మనిషికి టెన్షన్స్ ఇంట్లో అప్పుల బాధ టెన్షన్సు వాళ్ళ లోపల వచ్చే శరీరం లోపల తినే ఫుడ్ ప్రాబ్లమ్స్ మానసిక బాధలు అప్పుల బాధలు దీంతో పక్షవాతం వస్తుంది లేదా శరీరంలో వానికి వచ్చే శని బాధలు మనకి ఆ శని తోటి కూడా లాస్ట్ ఎండింగ్ పాయింట్లో పక్షవాతం వస్తుంది ప్రతి ఒక్కరికి వస్తుంది వీడు పెద్ద అని కాదు ఎన్టీ రామారావు కూడా వచ్చింది పక్షవాతం మరి ఆయన ఘటికుడు కాబట్టి ఆయన కార్యన్ముడు కాబట్టి ఆయన అటువంటి మనిషి కాబట్టి ఆయన ఒక బండి ఇసుక దెబ్బతోటి తీసి ఇక్కడి నుంచి అక్కడ పోసేది ఆయన ఎక్సర్సైజ్ చేసిండు బాగుపడదు గుండమ్మ కథలో ఆయన ఒక పాట క్రియేషన్ చేసారు ఆయన గురించి కుంటితనం అంత గట్టి కూడా సినిమా కంప్లీట్ చేసేసిండు అటు ఇట్లా అయితే మనిషికి సాధన కావాలి పక్షవాతం ఉందని నా పని అయిపోయిందని అని పండుకున్నామంటే చచ్చిపోతాం అందుకని చెప్పేసి ఆ పక్షవాతానికి నాకు కూడా వచ్చింది నేను సాధించిన ఆ రోగాంతో దాని వల్ల మామూలు మనుషులలో అయినా ఇలా బండి నడిపిస్తాను ప్రతి ఒక్కరి లోపల నేను ఇద్దరు రెక్కించుకొని బండి కూడా నడిపిస్తాను అందరూ అందరూ మా ఆఫీస్లో ఎన్టీ ప్లేస్లో పని అరే రేరే నీకే చదవాలి ఇంకో ఇద్దరు నెక్కించుకొని వస్తున్నావు సరే ఇటు ఎట్లా నువ్వు మొన్నదాకా బెడ్లు ఉంటాయి బెడ్లు ఉన్నాయి ఇప్పుడు మంచిగా అయినా చూసుకో నువ్వు కూడా కూర్చొని చూడు నడిపిస్తున్నా లేదు పట్టుదల ఉండాలి మనిషికి రోగాన్ని గెలవాలి నాకు షుగర్ వచ్చింది అని ఇట్లా ముదురుకొని అది తిని ఇది తిని అన్ని తిన కూడా క్యాలరీస్ తిని దెబ్బ తిని ఒక్కొక్క అవయం దెబ్బతింటావు పాడైపోతావు చచ్చిపోతుంది షుగర్ కానీ బీబీ కానీ తినేటివన్నీ సరిగ్గా తినాలి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అడమైనంతా తిని ఏది వనికి రాకుండా తినేస్తే రోగాలు వస్తాయి ఆకలి అయింది ఏదో ఒకటి ఆకలి అయినా కానీ అట్లే పాస్మూర్ తోటి పెట్టుకొని కూర్చుంటే లోపల అల్సర్ వస్తుంది పుండ్లు అయితే ఆ పే పేవులుగా తిరియాల్సి వస్తుంది పక్షవాతానికి కూడా టెన్షన్లు పెట్టుకుంటే నీకు కొవ్వే ఉండాలని ఏం లేదు హైపర్ బీపీ ఉండాలని ఏం లేదు ఒక నిమిషంలో హైపర్ టెన్షన్ వచ్చేసి పక్షవాతం వస్తుంది అది క్లాట ఎట్లా అంటే మనకు ఎనిమిది లాగా నడుస్తుంటుంది బ్లడ్ లాగా ఎనిమిది లాగిట్లా నడుస్తుంటుంది ఈ లెఫ్ట్ గిట్టేనా క్లాట్ అయిందంటే రైట్ పడిపోతుంది లైట్ క్లాట్ అయింది అనుకో ఈ బ్రెయిన్ లోపల లెఫ్ట్ పడిపోతుంది అయితే ఇది ఏంటంటే కంపల్సరీ ఎక్కువ శాతం రైట్కే క్లాట్ అవుతుంటుంది ఇక్కడ ఎక్కువ శాతం ఈ నరాలు అనేవి పనిచేస్తుంటాయి కాబట్టి లెఫ్ట్ ఎడమ ఏడుమచ్చి ఇది ఎక్కువ మటుకు లేడీస్కు రాదు ఎందుకంటే వాళ్ళు టెన్షన్ పడరు ఏదన్నా టెన్షన్ వచ్చి ఓ అని జరిసేపుడుస్తారు ఊకుంటారు వాళ్ళకి పక్షవాతం రాదు ఎటుకలు ఊడిపోయేది కూడా మో మొగోనికే టెన్షన్ తోటి బట్టతలు నాలాగా మళ్ళా వచ్చేది పక్షవాతం కూడా ఆట వచ్చేది మగోనికే ఆడవాళ్ళకి రాదు అది బో అని జరిసేపు ఏడుస్తారు కథం నీటి వెనుకలు కూడా ఊడిపో చూసిన మీరు బట్టతలు ఆడోళ్ళని ఉండే వాళ్ళకు గుప్పిగడ చేయరు అది ఏదన్నా ఉంటే జెరిసేపురు తరు పెట్టేస్తారు ఇవాళ నా దగ్గరికి వచ్చేటోళ్ళు మా ఇంట్లో ఎక్కువ గొడవ గొడవైతుంది గురుగారు ఏదైనా ట్రిక్ చెప్పండి మా ఇట్లా ఏదైనా యంత్రము ఇంత యంత్రం ఏం లేదమ్మా నువ్వు వారానికి ఒకసారి మౌనరత్నం పాటించు ఆ రోజు మౌనరత్నం రోజు ఎవరన్నా గొడవ చేస్తే నాకు ఐదు వారాలు చూడు ఐదు వారాలలో గొడవ చేస్తే నీకు పదివేల రూపాయలు అవి కొన్ని ఐటమ్స్ ఉంటాయి ఫ్రీగా పంపిస్తా అని చెప్తాం ఆమె నాకు ఫ్రీ అవుద్ది ఏమవుద్ది నేను నాతోటి మౌనరతం కాదు ఉంటుంది ఎందుకంటే గొడవలు అయ్యేది ఆమెతో ఆమె మౌనవ్రతం చేస్తే గొడవలే ఉండదు ఒక ఆమె ఇట్లే ట్రై చేసి చూసింది రెండు వారాలు మౌనరత్నం చేసింది మూడో వారాలు ఈసారి చేసి రాసి నా నాతో అయితే లేదు అది చచ్చిపోతాను వాళ్ళ కోడలు పనిచేసింది చేసింది ఏమైందంటే మౌనరత్నం ఆమె తోటి కాదంట మా అత్తయ్య చెప్తుంది మరి ఎట్లా గురువుగారు అంటే ఆమె విరమిస్తాను నీకు ముందులాగా అవుతుంది అమ్మ గొడవలు అని అంటే హౌ చాలా ప్రశాంతంగా ఉంది గారు ఉంటుంది మరి అటు ఉంటుంది కథ ఎవరితోటి అయితే గొడవలు అవుతుంటే వాళ్ళది వాళ్ళు ఎవరు ఇప్పు వాళ్ళు చూసుకోలేరు జోన్ ముఖం ఆయనకి అందంగా కనబడుతుంది అర్థంలా అట్లే ఈ పక్షవాతం అనేది దీనికి ఏంటంటే కొన్ని మందులు కనిపెట్టిన కనిపెట్టినట్టు నేను రీసెర్చ్ చేసే కాదు ఈ మందులు దీన్ని పనిచేస్తాయి ఈ రోగం దీంతో నిర్మూలనమవుతుంది నిర్మూలనమైతుంది ఇది వేరే షుగర్ గీ అయితే నిర్మూలనం కాదు అది తాత్కాలికంగా అట్లుంటుంది ఇది నిర్మూలనమవుతుంది అయితే ఈ పక్షవాతానికి ఏంటంటే బృహత్వాత చింతామణి రాసుకోండి బృహత్వాత చింతామణి ట్యాబ్లెట్స్ ఉంటాయి ఉలికలు అయితే బృహత్వాత చింతామణి ఒకటి నెక్స్ట్ ఈ బృహత్వాద చింతామణి టాబ్లెట్లను పొద్దున్నే నూరి తంటే కొంచెం తేనె షుగర్నా పర్లేదు కొంచెం తేనేసి మట్టి చుప్పలేసి నాకాలి ఆ పౌడర్ను మట్టి చుప్పలేసి తేనేసి ఇట్లా రంగడించి నాకాలి నాకినట్టయితే నాలుక అనేది సాఫ్ అయిపోతుంది ఇది నేను గతంలో కూడా ఎపిసోడ్ చెప్పినా చాలా మంది మళ్ళీ డౌట్లు అడుగుతున్నాను మళ్ళీ ఎపిసోడ్ చెప్తున్నాను అయితే ఈ పక్షవాతం గురించి మళ్ళీ చెప్తున్నాను ఎందుకంటే ఊరికే ఫోన్లు చేసి ఎట్లా వాడాలి ఎట్లా వాడాలి అడుగుతుంది ఇది నాకాలి నాకు నటు ఇది నాలుగు సాప్ అవుతుంది బ్రెయిన్లో క్లాట్ వదులుతుంది పక్షి దీనికి ఏంటంటే గోల్డ్ కంటెంట్స్ ఉంటాయి ఈ బృహత్వాత చింతా కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది నెక్స్ట్ శిలాజిత్ ఈ శిలాజిత్ క్యాప్సల్ వస్తాయి మళ్ళీ ట్యాబ్లెట్స్ లాగా వస్తాయి అయితే గుగ్గులు అంటారు ఇవి ట్యాబ్లెట్స్ లాగా వేసుకోవాలి నైట్లో పాలు తాగాలి కంపల్సరీ ఎందుకంటే బలం ఇవి ఎట్లా బలం గురుగారు అంటే ఇవి ఎట్లా కానీ అంటే ఓ దగ్గర ఈ ఋషులంతా కూర్చొని మాట్లాడుతుంటే ముస్సలు కొద్ది పడితే అంటుంటారు అరే దాన్ని కొంచెం నీళ్ళ పోస్తే బాగుంటుంది అని ఒకరికొరు మాట్లాడుకుంటుంటారు ముస్సలు అది పాపం అది కొద్దిసేపటికి ఒక బండ పోట్న వలిపోతుంది అక్కడనే ఉన్నది గుండు పలిపోయి దాంట్లోకి వెళ్ళి రస వస్తుంది ఇట్లా రస్సీ కారుకుంటూ వచ్చి ఆ కోతి దగ్గరికి పోతుంది ఆ ధార వరకు దాన్ని ఇట్లా ఇట్లా నాకుతుంది దానికి దూపాయి నాకే వరకల్లా గుండు వలిగి వచ్చింది కదా అశిలవలి అది నాకేసరికి దానికి యవనత్వం వచ్చింది రోగం బోడు కాదు దానికి జ్వరం ఉండే జ్వరం పోయింది యవనత్వం వచ్చింది పోయి ఇంకా ఆడ కోతులు ఉంటాయి కాదు ఎంగెంగు బుడబుడ్డవి బుడ్డగా ఎంగుకో ఎంగు కోతులు వాటి మీద జంప్ చేస్తుంది అది సంగమిస్తుంది అరే ఇప్పుడు అది ఒక్కదాని తోడు సంగమిస్తా నాలుగైదు కోతులు దీని మీకెళ్ళి దాని మీకు పోతుంది దాని మీద అరే ఏముంది ఈ రసి లోపటాన్ని ఆ శిలా దగ్గర ఉన్న రసిని వాళ్ళు కూడా నాకు చూసింది మంచి శక్తి వస్తుంది మంచి యవనత్వం వస్తుంది దాని పేరే శిలాజిత్ అంటే కొన్ని వందల సంవత్సరాలకు బండ బలి వస్తుంది ఆ శిలాజిత్ టాబ్లెట్ వేసుకున్నారు మీకు కూడా కోతిలాగా ఎవరి తొస్తుంది మంచి పవర్ వస్తుంది ఈ పక్షవాతానికి పవర్ పెంచుకోవాలి ఆ పత్యం ఈ పత్యం చేసి వీకై తెల్లగైపోయి తెల్లగా అయిపోయి సుందయ్యి నమ్మ మొమ్మ నడువురా వాకింగ్ చేయటం ఊ నాతోటి అయితే అంటే కాదు అది రోగం తక్కువ కాదు ధైర్య సాహసం ఇంకోటి ఏంటంటే మనకు దీని లోపల గుగ్గులు ఉంటాయి ఏవి గుగ్గులు అంటారు ఈ ఆయుర్వేదిక్లా ఏది గజ వాంకుశ గుగ్గులు గజ వాంకుశ గుగ్గు గజ వాంకుష అంటే గజానికి దాన్ని అనగొట్టాలంటే ఈ అంకుశము అనేది ఉంటుంది గజాన్ని ఇట్లా అంకుశంతో వీడగొడిస్తే కులపడుతుంది అట్లనే గజ వాత అంకుశ గులు ఆ వాతాన్ని అనగొట్టే గుగ్గులు గుగ్గులు అంటే ట్యాబ్లెట్లు ఆ గజ వాతాన్ని అనగొట్టే గులవి కాబట్టి ఎలాంటి వాతావరణం నిర్మూలన చేస్తుంది ఈ పక్షవాతం కూడా నిర్మూలన అవుతుంది ఆ ట్యాబ్లెట్లు కూడా వేసుకోవాలి అవి నైట్ రోజు ఒకటి వేసుకోవాలి లేదా మధ్యాహ్నం రోజు ఒకటి వేసుకోవాలి ఈ శిలాజిత్ అనేది పాలు పొద్దున్న వేసుకొని రాత్రికి తిన్నప్పుడు కూడా వేసుకోవచ్చు ఏది పాలతోటి వేసుకోవాలి కంపల్సరీ పాలు తాగని వాళ్ళు చాలా తాగండి అయితే నెక్స్ట్ వచ్చేసి మీకు శిలాజిత్ అయిపోయింది కదా గజవాంకుష గుగ్గులు అయిపోయింది కదా పాలు తాగే వాళ్ళైనా సరే చాయ్ తాగే వాళ్ళైనా సరే ఈ మన అశ్వగంధి చూర్ణం అశ్వగంధి చూర్ణం పాలను కలుపుకొని తాగండి నరాలు బలం వస్తాయి మళ్ళీ మామూలుగా నడుస్తారు ఈ శక్తి రావాలి దీనికి ఏంటంటే ఇప్పుడు నా చేయి పడిపోయిన ఉండేది మరి అలా పవర్ చేస్తుందంటే అంటే నేను ఆడమని యూజ్ చేసినాను మీరు కూడా యూజ్ చేయండి బెడ్లో పడుకోకుండా మంచిగా ఏమైనా విధాల మీద డిపెండ్ కాకుండా ప్రయత్నం చేయాలి మరీ నేను లేచి తిరిగి దెబ్బకినాడే కాల్ చేతిలో కొట్టుకునే వాళ్ళు ఉన్నారు అట్లొద్దు ప్రయత్నం చేయాలి జాగ్రత్తగా చేయాలి నడవడానికి వాకరు పట్టుకొని నడవాలి చిన్న చిన్నగా కొంచెం బరువు మేయడానికి ప్రయత్నం చేయాలి చేసినట్టయితే పక్షవాతం నిర్మూలనమవుతుంది నిర్మూలనం ఇంకా వేరే సమస్య లేదు దీనికి తోడేందంటే కాళ్ళు చేతులు ఎప్పుడు ఆడిస్తుండాలి కాళ్ళు చేతులు ఎప్పుడు ఆడిస్తుండాలి ఆడిస్తుంటే అవి జీసుకపోవు రక్తం ఆగిపోయింది కదా అది చిన్న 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 చిన్నగా ఒక కాలువలాగా ఊటలాగా బయటకు వస్తుంటుంది ఆ బ్లడ్ అంతా మళ్ళా నరాల సప్లై అవుతుంది ఆ సప్లై అయ్యే ముంగట తిమ్మిర్లు వస్తాయి మంటలు వస్తాయి అది చూసుకోండి మంటలు వస్తున్నాయి తిమ్మిర్లు వస్తున్నాయి డాక్టర్ గారు నాకు ఎట్లా ఎట్లా అంటే కాదు అది స్టార్ట్ అయ్యే ముందట అవి ప్రెషరింగ్ తోటి అట్లా వస్తుంది అదొకటి నెక్స్ట్ వచ్చేసి మీకు మహానారాయణ తైలం మహానారాయణ తైలం ఈ మహానారాయణ తైలం అనేది ఏంటంటే ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ తైలము మనకు ఈ సప్లైలు ఉన్నది ఈ ప్రోడక్ట్ చాలా మంచిది ఈ మహానారాయణ తైలం అనేది మీరు తెచ్చుకోండి తెచ్చుకొని దాన్ని ఆ నూనె నూనెలో కలపండి మహానారాయణ తైలాన్ని కలిపేసి దాన్ని ఏం చేయాలంటే రోజు కొంచెం లైట్గా అప్లై చేసుకోవాలి లైట్గా అప్లై చేసుకోవాలి నారాయణ తైలా అప్లై చేసుకోవాలి మళ్ళీ వచ్చేసి వేడి నీళ్ళతోటి స్నానం చేయాలి వాయిలాకు వాయిలాకు న్యూకలిప్టెస్క్ ఆకు వాయిలాకు ఆకు ఆకు అంటే గిందాతిలస్మత ఆకు ఇవి ఈ ఆకులతోటి మనము బాగా మరిగించి ఈ దిందతి సాకు దొరకనట్టయితే దానిలోపట కొంచెం దిందతి వేసుకోండి వేసుకొని వేసుకొని స్నానం చేయండి నరాలన్నిటి తీసుకుపోయినాయి పిల్లి పిస్తారా పిల్లి పీస్తారా పిల్లి పిల్లి పీస్తారా పీస్తా మీకు తెలువకుంటే ఎవరికైనా కర్షకులకు లేబర్కి అటువంటి వాళ్ళకి చెప్పండి తెచ్చిస్తారు పిల్లి పిసర చెట్టు అనేది ఈ విధంగా ఉంటుంది పిసర ఈ విధంగా ఉంటుంది రెండు ఆకులు మూడు ఆకులు కలిసి ఉంటాయి మళ్ళీ వచ్చేసి రెండు మీదికి పెసర్లలాగా పైకి నిక్కబడుచు ఉంటాయి పెసర్లలాగానే ఉంటాయి రౌండ్గా ఉంటాయి కాయలు సన్నగా చెట్టు కూడా చిన్నగా ఉంటుంది పసుపు పచ్చ పువ్వులు ఉంటాయి పిల్లి పిసర ఈ పిల్లి పిసర చెట్టు ఏంటంటే సమూలంగా సమూలంగా మనము దాన్ని దంచాలి మొత్తం ఎర్రతో దంచి దంచి వేసి పేస్ట్ చేసి నూనె నూనె వేడి చేసి దాంట్లో వేయండి వేసి కొంచెం కర్పూరం బుద్ద కర్పూరం వేయండి వేసేసి వేడి చేయండి బాగా మసలు పెట్టండి మసల పెట్టి చల్లారినాక గుడ్డలు వేసి పిండి ఆ నూనె మహానారాయణ తైలం కలపండి కలిపేసి ఒక పోసి పెట్టుకోండి రోజు కొంచెం కాలు చేయికి అప్లై చేయాలి నెత్తి కూడా బాగా మర్దన చేయాలి ఈ మెడలకాడ కూడా మంచిగా మాలిచ్చేయాలి చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడెక్కడైతే గడ్డలు కట్టిందో చర్యలు కూడా గడ్డ కడతాయి ప్రసారం లేక ఇవన్నీ వదిలిపోతాయి మామూలుగా మనిషి తయారైపోతాడు ఒక సంవత్సరం పట్టవచ్చు లేదా ఆరు నెలలు పట్టవచ్చు మూడు నెలలు బట్టా అదృష్టం ఉంటే రెండు నెలలు అనేవి బాగా తిరగవచ్చు దీనికి ఇన్ని నెలలు అనేది ఉండదు మనలు అయితే దీర్ఘకాలిక రోగం ఇది పక్షపాతం దీన్ని నిర్మూల చేయడానికి మన విల్ పవర్ ఎంచుకోవాలి జయగురు